మనిషి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒక మనిషి మనిషికి ఏది చెడు పనో ఒక్కసారి చెప్పినా అర్థం చేసుకోగలడు, మరోసారి దాని జోలికి వెళ్ళలేడు. అలాగే మంచి గుణం గల పశువులకు చేను మేయవద్దని ఒక దెబ్బ వేస్తే చాలు, మరలా అది రెండవసారి చేను మేయదు. అలాగే చెడు పనులు చేసేవారికి చేయవద్దని ఒక్కసారి చెప్పినా వినకుండా అలానే చేసే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. మాటలు కోటలు దాటతాయి, చేతలు గడపలు దాటవు. మాటలు కోటలు దాటతాయి, చేతలు గడపలు దాటవు అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కొంతమంది కొన్ని విషయాలు చెప్పేటప్పుడు వారు చెప్పే మాటలు అందరికన్నా గొప్పగా అనిపిస్తాయి. వారి మాటలు కోటలు దాటేవిగా ఉంటాయి. కానీ వారు ఆ పనులు చేయడంలో అశ్రద్ధ వహిస్తారు. అనగా బయట బడాయి మాటలు, గొప్ప మాటలు చెప్పేవాడు పనుల విషయంలో మాత్రం ఇంటి గడప దాటడని అర్థం. పళ్ళు కాచిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు. పళ్ళు కాచిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. చెట్టు నిండా పళ్ళు ఉంటే ఎవరైనా తినడానికి చెట్టుపై రాళ్ళు విసురుతారు. ఒక్కొక్కసారి రాయి పళ్ళకు తగలకుండా చెట్టుకు దెబ్బ తగులుతుంది. కానీ పళ్ళు లేని చెట్టు ఎలాంటి దెబ్బలు లేకుండా హాయిగా ఉంటుంది. అనగా ఇక్కడ కష్టపడి పనిచేసే వారికి కష్టాలు నిందలు ఉంటాయి, కానీ తప్పించుకొని తిరిగే వారికి ఎలాంటి కష్టాలు నిందలు ఉండవని ఈ సామెత యొక్క అర్థం. చంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు. చంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒక మతిమరుపు తల్లి తన బిడ్డను చంకలో ఉంచుకొని నా బిడ్డ కనిపించడం లేదు అని ఊరంతా తిరుగుతూ అందరినీ అడిగిందట. దీనివల్ల ఏమి లాభం? కావలసింది తన దగ్గరే ఉన్నా గమనించలేకపోవడం. అనగా ఇక్కడ మతిమరుపు వారిని గురించి మాట్లాడేటప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు.
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శివుడు అనగా దేవుడు. ఈ ప్రపంచంలో ప్రతి జీవి భగవంతుని ఆధీనంలో ఉంటుందని, భగవంతుని ఆజ్ఞ లేనిది ఏ పని జరగదని అర్థం. అలాగే ఇక్కడ మంచి చెడులు జరిగినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు దేవుడి మీద భారం వేసి ఈ సామెతను వాడతారు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు అనే సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తాటి చెట్టు పై నుండి తాటికాయ మీద పడితే దెబ్బ తగులుతుంది. తన పరిస్థితి బాగాలేక వ్యాధితో బాధపడుతూ మూలుగుతూ ఒక నక్క ఎండ ఎక్కువ ఉన్నందున ఒక తాటి చెట్టు క్రింద వచ్చి నిలబడినది. ఒక తాటికాయ గాలికి పైనుండి క్రింద ఉన్న నక్కపై పడినది. దానితో బాధతో ఉన్న నక్క మరొక దెబ్బను తట్టుకోలేకపోయింది. అలాగే ఇక్కడ ఎవరికైనా కష్టాలు ఉన్నప్పుడు మరొక కష్టం వచ్చి పడ్డప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మేము అందించే లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు చేరతాయి.